Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ప్రేమించే వారికి, ఆయనకు ప్రార్థించే వారికి, దేవునికిష్టులుగా నడుచుకునే వారికి, దేవుడు ఏర్పరచుకున్న వారికి, దేవుడు పిలిచిన వారికి ప్రతి పరిస్థితిని మేలుకరముగా మార్చుతాడట. వారిని హెచ్చిస్తాడు, అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ప్రియ విశ్వాసి, నీవనుకోవచ్చు, నాకిన్ని కష్టాలు వస్తున్నాయి, ఇన్ని శ్రమల మధ్య నేనున్నాను, ఇంతగా బాధించబడుతున్నాను, ఇక నాకు మంచి రోజులు రావులే, ఈ బాధలు నన్ను విడువవులే, ఇక నేను చచ్చేంత వరకు కన్నీరు కారుస్తూ బ్రతకాలి, ఇంకెక్కడి మేలు, ఇంకెక్కడి ఆశీర్వాదం నా జీవితానికి అని చింతిస్తూ ఉన్నావా? ప్రియదేవుని బిడ్డ, దేవుడు నిన్ను పిలిచింది కష్టాలలోనే ఉంచాలని కాదు, శ్రమల పాలు చెయ్యాలని కాదు. నీ కష్టాలను, నీ బాధలను నీకు మేలుకరంగా మార్చాలని, నిన్ను హెచ్చించాలని ఆయన ఏర్పరచుకున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎంతో మంది దేవునిని ఎరగని వారున్నారు. వారికి లేదండి ఇలాంటి నిరీక్షణ. కాబట్టే శ్రమలను భరించలేక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు, లోకాన్ని విడిచిపెడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ఎరిగిన నీవు ప్రస్తుతం బాధల గుండా వెళ్తూ ఉండొచ్చు, కష్టాలలో జీవిస్తున్నావేమో. నువ్వు నమ్మిన వారే, నీ రక్త సంబంధులే, నీ స్వంత ఇంటి వారే, నువ్వు ప్రేమించిన వారే నీపై పగబట్టి నిన్ను నాశనం చెయ్యాలని ప్రయత్నిస్తున్నారని, నిన్ను విడిచిపెట్టారని, నువ్వు చేసిన మేలులు మరచిపోయారని బాధపడుతున్నావా? నీ తప్పు లేకపోయినా, నువ్వేమీ అనకపోయినా నిన్ను నిందిస్తున్నారా? అవమానాల పాలు చేస్తున్నారని బాధపడుతున్నావా? ప్రియ విశ్వాసి, ఈనాడు అందరూ నీకు విరోధులవుతున్నారని నువ్వు ఎంతగానో కృంగిపోతున్నావేమో. ఆనాడు యోసేపును తన తండ్రి ఎంతో ప్రేమించాడని తన అన్నలు యోసేపుపై అసూయ కలిగి తండ్రి నుండి దూరం చెయ్యాలని ప్రయత్నాలు చేశారు. మరి అధికముగా వారు యోసేపుపై పగపట్టారండి, గుంటలో పడవేశారు, బానిసగా అమ్మివేశారు. సరే, బానిసగా బ్రతుకుదామంటే రాజు భార్య యోసేపుపై పెద్ద నింద వేసింది. ఆ నిందకు చెరసాల పాలయ్యాడు. ఎంతో హింసించబడ్డాడు, బాధించబడ్డాడండి. దేవుడు యోసేపును విడిచిపెట్టలేదు, కష్టాలలోనే ఉంచలేదు. ఫరోకి చెప్పిన కల భావాన్ని బట్టి యోసేపు ఎంతగానో హెచ్చించబడ్డాడు. ప్రధానమంత్రిగా సింహాసనమెక్కించాడు. ఒకానొక దినాన యోసేపు తన అన్నలతో ఏమన్నాడో తెలుసా? అన్నలారా, మీరు నన్ను శ్రమల పాలు చెయ్యాలని, నాశనం చెయ్యాలని, బానిసగా జీవించాలని నన్ను తండ్రి నుండి దూరం చేశారు. ఎంతో బాధించారు, కష్టపెట్టారు, కన్నీటికి గురిచేశారు. కానీ ఈనాడు మీరు పెట్టిన శ్రమల వలననే నేను ఎంతో ఆశీర్వదించబడ్డాను. కీడంతటినీ దేవుడు నాకు మేలుకరంగా మార్చాడు. సమస్తమును సమకూడి జరిగించినాడు ఆ దేవుడు అని తన అన్నలపై ఎలాంటి కోపం పగ పెట్టుకోకుండా కరువులో వారిని పోషించినాడు. వారి కుటుంబాలను తృప్తిపరిచినాడండి యోసేపు భక్తుడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీకొస్తున్న బాధలన్నీ నిన్ను నాశనం చెయ్యడానికి కాదు. నీ శ్రమలన్నీ నిన్ను కృంగదీయడానికి కాదు. నీ నిందలు అవమానాలు నిన్ను కన్నీటికి గురి చెయ్యడానికి కాదండి. నీకెదురవుతున్న అపజయాలు నిన్ను పతనం చెయ్యడానికి కాదు. నీ వ్యాధి, నీ అనారోగ్యం నిన్ను మరణానికి అప్పగించదు. ఇవన్నీ నీకు మేలు కలుగడానికే వచ్చాయి. ఎక్కువ కాలం అవి నిన్ను ఏలవు, నిన్ను బాధించవు. యోసేపు గారు అంతటి బాధలో కూడా దేవునిని నిందించలేదు, ప్రశ్నించలేదు, ప్రార్థన ఆపలేదండి. దేవునిని విడిచిపెట్టలేదు. ఇంకా అధికంగా దేవునిని స్తుతించినాడు, ఆయనకు మొరపెట్టినాడు. కాబట్టే దేవుని చేత హెచ్చించబడ్డాడు. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును అన్న వాగ్దానం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, కన్నీటితో బ్రతికే నీకు దేవుడు గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. నీ కొరకు సిద్ధపరిచిన మేలులను నీవు పొందుకోబోతున్నావు. నీ మొరలకు జవాబు రాబోతుందండి. రక్షణ పొందుటకే, మేలులు పొందుటకే దేవుడు మనల్ని నియమించినాడు, కానీ ఉగ్రత పాలవ్వడానికి కాదు. ప్రియ చెల్లి, తమ్ముడు, సహోదరి, సహోదరుడా, ఇంకా కొంచెము కాలము శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరుచుతాడు. యోసేపు అంటున్నాడు తన అన్నలతో, మీరు నాకు కీడు చెయ్యాలని ఉద్దేశించారు, గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అని. ప్రియులారా, యోసేపును హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు. ఆయన మేలులు చేసేవాడండి. ఆ దేవుడు ఆశీర్వదించేవాడు, అత్యధికంగా హెచ్చించేవాడు. నీవు కూడా యోసేపు భక్తుని వలె నీ కష్టంలో, నీ వ్యాధిలో, నీ బాధలో దేవుని యందు నమ్మకముంచి బ్రతుకు. ఆయనకే మొరపెట్టు, సహాయం చేస్తాడని నిరీక్షణ కలిగి బ్రతుకు. తప్పకుండా నీ జీవితంలో మేలులు ఉపకారములను జరిగించుతాడు. నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును ప్రేమించే మమ్ములను ఆశీర్వదించాలని, మా పట్ల మేలులు జరిగించాలని, ప్రతి పరిస్థితిని సమకూడి మేలుకై చెయ్యాలని ఎరిగి ఉన్న దేవుడుగా, మా ఎడల ఆశ కలిగి ఉన్న దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అనాదికాల సంకల్పం చొప్పున పాపంలో ఉన్న మమ్ములను పిలుచుకున్నారు దేవా. నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను ఏర్పరచుకున్నారు తండ్రి. మీ జనాంగంలో చేర్చుకున్నారు, పరిశుద్ధపరిచినారు, నీతిమంతులుగా జీవించే కృపనిచ్చారు దయగల దేవా. అంతేకాకుండా నిత్యము మీ మేలుల చేత మమ్మను తృప్తిపరిచే దేవుడోగా, మా భారాలను భరిస్తూ మాకు సహాయం చేసే దేవుడోగా, మమ్మను ఓదార్చి ఆదరించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండండి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి. వారి ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడయ్యుండండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. సంతానం అందక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే మిమ్మల్ని ఎరగని వారిగా లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దృష్టించండి, దర్శించండి దేవా. వారిలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకి మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, ఎందరైతే భార్య భర్తలు గొడవలు, కొట్లాటలు, మనస్పర్ధల మధ్య జీవిస్తూ విడిపోయిన వారిగా ఉంటున్నారో, నెమ్మది సంతోషం లేక బ్రతుకుతున్నారో అలాంటి భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు వారికి అనుగ్రహించండి. మీ అందు భయం భక్తి కలిగి మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి, కాపాడండి దేవా.
వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. నమ్మకమైన దేవుడవు, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపుటకు శక్తిమంతుడు తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో ప్రియుల పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయా, కృప చూపే దేవా, మీకు స్తోత్రాలు. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని స్వస్థపరచండి, బాగు చెయ్యండి, ముట్టండి దేవా. మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి, కుటుంబాలను దీవించండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, వ్యాపారాలు చేసుకుంటున్న వారందరినీ, ఇతర చేతి కష్టాలు చేసుకుంటున్న వారందరినీ కూడా మీరు ఈ దినమున ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. బిడ్డలందరికీ తోడయ్యుండి మీ క్షేమాన్ని, భద్రతను, హెచ్చింపును అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలు ఎలాంటివో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.